హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి video లో సింపుల్గా తక్కువ టైంలో దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 లేదా 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దొండకాయ ఫ్రైని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.